Hi hello welcome to ma inti ruchulu only vegetarian. Sankranti వస్తుంది కదండి, ఇక అందరూ పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. అన్ని పిండి వంటల్లో కల్లా పెద్ద పిండి వంట అరిసెలు. ఈ అరిసెలు చేయాలంటే చాలామందికి వస్తాయో రావో అన్న భయం ఉంటుంది. కానీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే కనుక అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మనకు ఈ అరిసెలు చేయడానికి ముందు పాకం పర్ఫెక్ట్గా రావాలి. అలాగే బియ్య పిండిని కూడా పర్ఫెక్ట్గా మనం ఆడించుకుని అరిసెలు చేసుకుంటే కనుక ఎవరు చేసినా కూడా ఈజీగానే వచ్చేస్తాయి. సింపుల్ ప్రాసెస్తో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే మనం పాకం ఏ విధంగా పట్టుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎవరైనా కూడా ఈజీగానే చేసేయవచ్చు. కొంచెం వీడియో లెందీగానే ఉంటుంది కానీ అన్ని టిప్స్ చెప్తూ ఈ బెల్లం అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలు అలాగే అన్నీ కూడా ఈ వీడియోలో చెబుతాను. నేను మొత్తం కేజీ బెల్లంకి తగినట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ చెబుతున్నాను. దాన్ని బట్టి మీరు బెల్లం బియ్యం అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ బెల్లం అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. ముందుగా అరిసెల కోసం మనం బియ్యాన్ని నానబెట్టుకుని ఉంచుకోవాలి. కేజీ బెల్లానికి మనం 2 కేజీలు బియ్యం నానబెట్టుకుని ఉంచుకోవాలి. బియ్యం కొలతగా ఏమీ ఉండదు. ఒక్కొక్క బెల్లం పిండి ఎక్కువగా పడుతుంది, ఒక్కొక్క బెల్లం పిండి తక్కువగా పడుతుంది. అందుకని కేజీ బెల్లానికి 2 కేజీలు బియ్యం అయితే సరిపోతుంది. నేనైతే 2 కేజీలన్నర బియ్యం వరకు నానబెడుతున్నాను. ఎందుకంటే ఈ తడిపిండితోనే ఇంకొక టేస్టీ పిండి వంట రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని 4-5 సార్లు శుభ్రంగా కడగాలి. మనం ఖచ్చితంగా రేషన్ బియ్యం తీసుకుంటేనే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా బాగా ఒక 4-5 సార్లు వాటర్ నీట్గా వచ్చేంత వరకు బాగా కడగాలి. తర్వాత మనం తగినన్ని ఈ బియ్యానికి తగినట్టుగా వాటర్ పోసుకుని ఈ బియ్యాన్ని కంపల్సరీ ఒక 3 డేస్ పాటు నాననివ్వాలి. అంటే మనం ఈరోజు బియ్యం నానబెట్టుకుంటే కనుక ఎల్లుండి అరిసెలు వండుకునేటట్టుగా నానబెట్టుకుంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే మనం వాటర్ పోసేసి ఇలాగే ఉంచేయకూడదు. మనం రోజుకు 2 సార్లు ఈ బియ్యాన్ని నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేను ఈరోజు నైట్ సపోజ్ నానబెట్టుకుంటే కనుక ఎల్లుండి వండాను. ఒక 48 అవర్స్ అయినా కూడా బియ్యం నానితే చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా ఉన్నాయి రైస్. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసుకుని మరలా మంచి వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ మార్చుకోకపోతే కనుక మనకు బియ్యం ముక్కు వాసన వచ్చేస్తుంది, అరిసెలు కూడా టేస్ట్గా అనిపించవు. ఇప్పుడు మూడో రోజు మరలా నీళ్ళన్నీ శుభ్రంగా వంచేసి తర్వాత శుభ్రంగా ఈ బియ్యాన్ని కడిగి ఇలా చిల్లుల గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ బియ్యాన్ని వాటర్ అంతా కూడా మనకు డ్రైన్ అయిపోవాలి. రైస్ పొడి పొడిగా వచ్చేయాలి. ఈ పిండిని కావాలి అనుకుంటే మనం మిక్సీలోనైనా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మిల్లుకి పట్టించేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. ఈ వాటర్ అన్నీ పోయిన తర్వాత కొద్దిగా రైస్ ఆరిన తర్వాత మనం మిల్లుకి పట్టించేసుకుంటే ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. బాగా మెత్తగా ఉండాలి పిండి అన్నది, అక్కడ పలుకు అన్నది ఏమీ లేకుండా స్మూత్ పిండి వచ్చేటట్టుగా బాగా గ్రైండ్ చేయించుకోవాలి. చూసారు కదండి, వాటర్ అంతా పోయి రైస్ కూడా పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు మిల్లుకి వెళ్ళి ఈ రైస్ను పిండిని పట్టించుకున్న తర్వాత మనం ఇలా కిందకు ఈ పిండిని నొక్కేసుకోవాలి. తడి అస్సలు ఆరిపోకూడదు. ఇప్పుడు అరిసెల కోసం మనం బెల్లం పాకాన్ని కూడా సిద్ధం చేసుకుని ఉంచుకుందాము. ఇదిగోండి, నేను కేజీ బెల్లం వరకు తీసుకున్నాను. ఇలా కుందు బెల్లం అయితేనే బాగుంటుంది, అచ్చు బెల్లం అరిసెలకు బాగోదు. బెల్లం కూడా మంచి క్వాలిటీలో తీసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. పలసనచ్చు బెల్లంతో అస్సలు అరిసెలు రావు. కంపల్సరీ ఇలా కుందు బెల్లమే ఉండాలి. ఇప్పుడు దీనిని ఇలా చిన్నగా తురుముకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఈ బెల్లం వేసేసుకుని తర్వాత వాటర్ పోసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకుని అప్పుడు వడగట్టుకుని పాకం పెట్టుకోవాలి. బెల్లంలో కనిపించని ఇసుక రేణువులు అవి ఉంటాయి. ఇప్పుడు కేజీ బెల్లానికి గాను ఒక పావు లీటర్ వరకు వాటర్ని వేస్తున్నాను. అంటే 250 ml వరకు వాటర్ వేసుకుని ముందుగా ఈ బెల్లాన్ని కరిగించుకుని ఉంచుకోవాలి. మనం వాటర్ ఎక్కువ వేయడం వల్ల కొద్దిగా పాకం రావడం లేట్ అవుతుందేమో కానీ కొద్దిగా వరిపిండి ఎక్కువగా పడుతుంది. అప్పుడు మనకు అరిసెలు కూడా క్వాంటిటీ ఎక్కువ వస్తాయి. చూసారు కదండి, మనకు పాకం కూడా ఇలా బెల్లం కరిగి ఇలా ఉన్నది. ఇప్పుడు దీనిని వడగట్టుకుని తీసుకుందాం. ఈ అరిసెల పిండి కోసం మనం దలసరిగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. అప్పుడైతేనే మనకు ఈ పాకం అన్నది చల్లారకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంని వడగట్టేసుకుని ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఇలా అరిసెలు పిండి మిక్స్ చేసుకోవడానికి వెడల్పుగా ఉండాలి. అలాగే దలసరిగా ఉన్న గిన్నె అయితే కనుక చల్లారకుండా ఉంటుంది పిండి. చూసారు కదండి ఎంత ఇసుక కింద వచ్చిందో బెల్లం. ఇలా మనం డైరెక్ట్ వేసేస్తే కనుక అరిసెలు అన్నీ కూడా మనకు నచ్చవు. అందుకని కంపల్సరీ ఒకసారి ఇలా వడగట్టుకుని తీసుకోవడం వల్ల మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పాకాన్ని మిక్స్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో పాకం పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఈ పాకాన్ని పట్టించుకోవాలి. మనకు అరిసెల పాకానికి ఎప్పుడూ కూడా ముద్ర పాకం ఉండాలి, అప్పుడే అరిసె పర్ఫెక్ట్గా వస్తుంది. లేత పాకంలో తీస్తే కనుక అరిసెలు బాగా రావు. ముందుగా ఒకసారి పాకాన్ని టెస్ట్ చేద్దాము.
చూసారు కదండి, ఇలా మనకు కొద్దిగా వాటర్లో ఈ బెల్లం పాకం వేసి తర్వాత ఇలా మనం ఉండ కింద చుడితే బాల్ లాగా అవ్వాలి. అప్పుడు మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇదైతే అవ్వలేదు. ఇప్పుడు మరలా ఒకసారి మిక్స్ చేసుకుని పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక పాకం ఎక్కువసేపు మరిగి బాగా వస్తాయి అరిసెలు. ఇప్పుడు మరలా చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకుని బెల్లం పాకాన్ని వేసుకుని ఒకసారి ఇలా మనం బాల్ లాగా చేస్తే రౌండ్ బాల్ లాగా అనిపించాలి. అప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదండి, ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత ఇలా మనం బాల్ చేసి చూస్తే ఈజీగా బాల్ అయిపోవాలి. అలాగే సాఫ్ట్గా కూడా ఉండాలి. మరీ అంత ముదర పాకము కాదు, మరీ అంత లేత పాకము కాకుండా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అరిసెలకి ఎప్పుడు కూడా పాకమే మెయిన్. ఇప్పుడు ఇందులోకి 1 or 2 tea spoons వరకు నెయ్యిని వేసుకుని ఈ పాకంలోకి మిక్స్ చేసుకోవాలి. ఇలా పాకంలో నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకోవడం వల్ల అరిసె తిన్నప్పుడు మనకు నెయ్యి ఫ్లేవర్ తగిలి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ గిన్నెని కింద పెట్టేసుకుని ఇలా పిండి పోస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ఇంకొకళ్ళు పిండి పోస్తూ ఉంటే మనం మిక్స్ చేస్తూ ఉంటే కనుక ఈజీగా అవుతుంది ప్రాసెస్. పిండి అంతా కూడా ఒకసారే కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే పిండి కలుపుతున్నప్పుడు ఉండలేమి ఏర్పడకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మా వారు పిండి పోస్తూ ఉంటే నేను మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగానే పిండి పోసుకున్న తర్వాత ఒకసారి సరిపోయిందో లేదో చూసుకోవాలి. మనం ఇలా బాల్ చేస్తూ ఉంటే ఈజీగా బాల్ అవ్వాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా పలచగా అనిపిస్తుంది, కానీ కొద్దిగా చల్లారే కొద్దీ మరింత గట్టిపడుతుంది. మరి పిండి ఎక్కువ వేసేస్తే కనుక మనకు అరిసెలు పర్ఫెక్ట్గా రావు. చూసారు కదండి, నాకు ఇంత పిండి వరకు మిగిలింది. ఒక కేజీ బియ్యం పిండి వరకు మిగిలింది. అంటే కేజీ బెల్లానికి కేజీన్నర పిండి పట్టింది. ఇప్పుడు ఇందులోకి మరొక 1 or 2 tea spoons వరకు నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకుని మూత పెట్టేసుకుని ఇప్పుడు మనం అరిసెల్లాగా వత్తుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పై పెట్టుకుని హీట్ చేసుకుంటూ ఇలా అరిసెలు నొక్కుకుంటే సరిపోతుంది. మనకు పిండి పోసినప్పుడే ఇంకొకరు అవసరం ఉంటుంది కాబట్టి తర్వాత మనం ఒక్కళ్ళైనా కూడా ఈజీగానే ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. అలాగే అరిసెలు నొక్కుకోవడానికి ఏదైనా ఒక గిన్నెని ఇలా బాయిల్తో పెట్టుకుని పైన కొద్దిగా కవర్ పెట్టుకుని కవర్కి ఆయిల్ని అప్లై చేసుకుని ఇలా అరిసెల్లాగా వత్తేసుకోవాలి. ఇలా గిన్నె ఎందుకు పెడుతున్నామంటే అరిసెలు అన్నీ కూడా ఈక్వల్ సైజ్గా వస్తాయని ఇలా గిన్నె పెట్టుకుని చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అరిసెని ఇలా ఒత్తేసుకున్న తర్వాత ముందుగా ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండిని వేసుకుని చూడాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియాలి అంటే మనం వేసిన ఈ పూరి దాని అంతట అదే పైకి పొంగుతూ వచ్చేస్తే కనుక ఆయిల్ మనకు పర్ఫెక్ట్ ఇవి హీట్ మీద ఉన్నది. చూసారు కదండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న అరిసెను ఇలా మనం నూనెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడంలో కొద్దిగా జాగ్రత్తగా వాడితే సరిపోతుంది, అందరికీ అలవాటు ఉండాలని ఉండదు కాబట్టి. ఇప్పుడు ఈ అరిసె అంతా కూడా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అరిసెలు మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొద్దిగా రంగు తక్కువగానే అనిపిస్తుంది, కానీ బయటకు తీసి చల్లారిన తర్వాత మరి కొద్దిగా రంగు వచ్చేస్తుంది. అందుకని మనం ఫ్రై చేసుకున్నప్పుడే కొద్దిగా రంగు తక్కువగా ఉన్నప్పుడు మనం ఆయిల్ నుంచి తీసేసుకుంటే అది చల్లారిన తర్వాత కొద్దిగా రంగు వచ్చేస్తుంది కాబట్టి కలర్ సరిపోతుంది. ఇప్పుడు మనం అరిసెలను ఫ్రై చేసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, రెండు వైపులా కూడా ఇలా అరిసెలు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని నెక్స్ట్ బ్యాచ్ కింద వేసేసుకోవడమే. మనం కేజీ బెల్లం తీసుకున్నాం కదా, కేజీ బెల్లం కాను నాకు 72 అరిసెల వరకు అయ్యాయి. దాన్ని బట్టి మీరు కొలతలు చూసుకోండి. నేను మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా చేశాను. అలాగే అరిసెల్లో ఎక్స్ట్రా ఆయిల్ కూడా ఉంటుంది, అందుకని ఏదైనా ఒక ప్లేట్లోకి పెట్టుకుని తర్వాత ఇలా అరిసెల స్టాండ్ ఉంటుంది, దానిపైన అరిసెలు పెట్టుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అరిసెలోని ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. లేదంటే మనకు ఆయిల్ ఆయిల్ కింద అనిపిస్తుంది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇవి ప్లెయిన్ అరిసెలు. ఇప్పుడు మనకు నువ్వుపప్పు కావాలి అనుకుంటే నువ్వుపప్పుతో కూడా అరిసెలను చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్లేట్లోకి కొద్దిగా నువ్వుపప్పును వేసుకుని తర్వాత మనము అరిసెకి తగ్గట్టుగా పిండి మిశ్రమం తీసుకుని అది నువ్వుపప్పు మిశ్రమంలో వేసేసుకుని బాగా కోటి పట్టించాలి. ఇలా అంతా కూడా బాగా ఈ అరిసె ముద్దకి నువ్వుపప్పును అంతా కూడా బాగా పట్టించిన తర్వాత దీనిని కూడా అరిసెలాగా వత్తేసుకోవడమే. చూసారు కదండి, ఇలా అంతా కూడా. ఒకవేళ నువ్వుపప్పు ఇష్టం లేదు అనుకుంటే గసగసాలైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే నువ్వుపప్పు అరిసెలు తక్కువగాను ప్లెయిన్ అరిసెలు ఎక్కువగాను చేశాను. ఇప్పుడు దీనిని కూడా సేమ్ ప్రాసెస్లో వేడవుతున్న ఆయిల్లోకి డిప్ చేసేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ అరిసెల్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నువ్వుపప్పు వేసిన అరిసె కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా కమ్మగా, ప్లెయిన్గా అయినా బాగుంటుంది. ఇలా నువ్వుపప్పు వేసుకుని చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో ఎన్నైతే అరిసెలు అయినాయో అన్నీ కూడా చేసేసుకోవడమే. టిప్స్ గుర్తున్నాయి కదండి. మనం రైస్ మాత్రం రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. అలాగే కుండు బెల్లం తీసుకోవాలి, నార్మల్ బెల్లం పనిచేయదు అరిసెలకు. అలాగే పాకం కూడా ముదరపాకం రావాలి. ఇవన్నీ టిప్స్ పాటిస్తే కనుక అరిసెలు ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ అరిసెలు నొక్కుకునే స్టాండ్ లేకపోతే కనుక ఇలా చిల్లులు పళ్ళెం పెట్టుకుని పైనుంచి ఏదైనా బరువు గిన్నెను కానీ లేదంటే పప్పు గుత్తిని కానీ పెట్టుకుని ఇలా ప్రెస్ చేసేసుకున్నా కూడా ఈజీగానే ఈ అరిసెల్లోని ఎక్స్ట్రా ఆయిల్ వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అరిసెలు రెడీ అయిపోయినాయి. చూసారు కదండి నువ్వుపప్పు అరిసెలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ నువ్వుపప్పు అరిసెలు ప్లెయిను, ఒకవేళ నువ్వుపప్పు ఇష్టం లేకపోతే గసగసాలతోనైనా ఎలాగైనా కూడా ఈ అరిసెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పండక్కి మీరు కూడా ఈ అరిసెలను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్పెషల్ రెసిపీ కూడాను. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, అరిసెలు అన్నిటినీ కూడా నేను ఒక పేపర్ మీద ఇలా పరిచేసాను. ఎందుకంటే ఇవి ప్యాకింగ్ చేయాలి, దాని గురించి అని ఇలా ఒక పేపర్ మీద పరిచేస్తే కనుక ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక పోతుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. అరిసెలు కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. మనం ఒక అరిసెని ఇలా ఇరిచి చూద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయి. మరీ క్రిస్పీగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి అరిసెలు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.